నాగర్ కర్నూల్ జిల్లా పర్యటనలో భాగంగా జిల్లాలోని కల్వకుర్తి, నాగర్ కర్నూల్ నియోజకవర్గాల పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి జిల్లాకు విచ్చేసిన మంత్రులకు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ మరియు జిల్లా కలెక్టర్, ఎస్పీ పూల బొకేలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రుల బృందం ముందుగా కల్వకుర్తి నియోజకవర్గం పరిధిలోని మాడుగుల మండల పరిధిలో గల పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయగా, అలాగే వెల్దండ నుంచి సిరసగండ్ల వరకు మరియు కల్వకుర్తి నుంచి కోట్ర గేట్ మీదుగా తలకొండపల్లి వరకు సుమారుగా 105 కోట్ల నిధుల వ్యయంతో నిర్మించే బీటీ రోడ్డు, బీటీ డబుల్ రోడ్లను మరియు కల్వకుర్తి పట్టణంలో 45.50 కోట్ల నిధులతో నిర్మించే 100 పడకల ఆసుపత్రిని జిల్లా యంత్రాంగంతో పాటుగా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డిలతో కలిసి శంకుస్థాపన చేయగా, గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిర్మాణాలు ప్రారంభించిన 180 కోట్ల నిధులతో చేపట్టిన ప్రభుత్వ మెడికల్ కళాశాల మరియు 235 కోట్ల నిధులతో అన్ని అధునాతన వసతులతో చేపట్టిన 550 పడకల నూతన జనరల్ ఆసుపత్రి నిర్మాణ పనులు ప్రస్తుత ప్రజా ప్రభుత్వంలో పూర్తి చేసుకున్న సందర్భంగా మంత్రులు శంకుస్థాపన చేసి ప్రారంభించారు. నాగర్ కర్నూలు మండల పరిధిలో గల తూడుకుర్తి గ్రామంలో 2 కోట్ల నిధులతో చేపట్టిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని MLC Achampet MLA Vamsikrishna, Kalwakurthy MLA Kasireddy Narayana రెడ్డితో పాటుగా జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ వైభవ్ రఘునాథన్ కలిసి భూమి పూజ కార్యక్రమం నిర్వహించి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రుల బృందం మాట్లాడుతూ ఇందిరమ్మ ప్రజా ప్రభుత్వంలో పేద ప్రజల అభివృద్ధి ధ్యేయంగా, రాష్ట్ర ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా విద్యా వైద్యంతో పాటుగా రాష్ట్ర వ్యవసాయ రంగానికి ఈ ఇందిరమ్మ ప్రజా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటూ ఆయా రంగాలను అభివృద్ధి పరచడమే లక్ష్యంగా ముందుకెళ్తుందని వారు తెలిపారు. జిల్లా పరిధిలోని హైవే రోడ్లు అయినటువంటి వనపర్తి నుంచి జడ్చర్ల వరకు మరియు మహబూబ్ నగర్ నుంచి శ్రీశైలం వెళ్లే రోడ్డును మున్ననూరు వరకు ప్రస్తుతం ఉన్న 2 లైన్ల రోడ్డును 4 లైన్ల బీటీ రోడ్డుగా త్వరలోనే పనులు ప్రారంభించబడతాయని తెలిపారు.
Smile sir.
Okay, right.
Okay, done.
ఏదున్నా గౌరవ శాసనసభ్యులకు చెప్పండి, ఆ అవసరాన్ని తీర్చే దిశగా నా కృషి ఉంటుంది, మా ప్రభుత్వ కృషి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. ఏదున్నా గౌరవ శాసనసభ్యులకు చెప్పండి, ఆ అవసరాన్ని తీర్చే దిశగా నా కృషి ఉంటుంది, మా ప్రభుత్వ కృషి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ప్రజల కోసం ఆ పదవిని సద్వినియోగం చేసుకుని ముందుకు పోతున్న రాజేష్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ మీ అందరికీ కూడా నమస్కారం. Thank you.